తారక్, బన్నీల మాస్ జాతర. ఈ ఏడాది అత్యంత క్రేజ్ ఉన్న పాన్ ఇండియా సినిమాల్లో Devara, Pushpa two the rule కీలకమైనవి. లీకవుతున్న టాక్ను బట్టి వీటిలో ఒక సారూప్యత అభిమానుల మధ్య హాట్ టాపిక్గా మారింది. అదే జాతర ఎపిసోడ్లు. కొరటాల శివ, సుకుమార్ ఇద్దరూ హీరోయిజంని ఓ రేంజ్లో ఎలివేట్ చేసేలా వీటిని తీర్చిదిద్దారని అంతర్గత సమాచారం. స్వతహాగా ప్రయోగాలు చేసే సుకుమార్ పుష్ప సినిమాని మాత్రం కమర్షియల్ హంగులతోనే తీర్చిదిద్దాడు. పుష్ప టూను అంతకుమించిన కమర్షియల్ హంగులతోనే పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కించిన విషయం తెలిసిందే. ముందు దేవర సంగతికొస్తే సముద్రం ఒడ్డున ఆయుధ పూజ బ్యాక్ డ్రాప్లో జూనియర్ ఎన్టీఆర్ శివాలెత్తిపోయే రేంజ్లో పాటలో నర్తించడంతోపాటు ఫుల్ మీల్స్ అనిపించే స్థాయిలో ఓ ఫైట్ కూడా పెట్టారట. ఇప్పటిదాకా చూడని కొరటాల మాస్ దర్శనం ఉంటుందని వినికిడి. పుష్ప టూలో గంగమ్మ జాతర మెయిన్ హైలైట్గా ఉంటుందని ఎప్పటి నుంచో ఊరిస్తున్నారు. టీజర్లో ఒక షాట్ రివీల్ చేశారు కూడా. ఈ నేపథ్యంలో క్లైమాక్స్ ఫైట్తో పాటు రెండు పాటలు ఉంటాయని యూనిట్ టాక్. పుష్ప వన్లో లేని చాలా హై మూమెంట్స్ చూడవచ్చని తెగ ఊరిస్తున్నారు. పన్నెండు నిమిషాలకు పైగా సాగే ఒక యాక్షన్ ట్రాక్ చూపు కదలనివ్వదని అంటున్నారు. సో బావా అని పరస్పరం పిలుచుకునే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్లు ఇలా తెర మీద జాతర చేయబోవడం విశేషమే. సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కా కాబోయే దేవరనే ఫస్ట్ కాబట్టి ఒక సస్పెన్స్ అయితే తీరిపోతుంది. డిసెంబర్ ఇంకా దూరం ఉంది కనుక బన్నీ ఫ్యాన్స్ వెయిటింగ్ చేయక తప్పదు. బిజినెస్ పరంగా ఇప్పటికే రికార్డులు సృష్టిస్తున్న దేవర, పుష్ప టూ నార్త్ మార్కెట్లోనూ భారీ సంచలనాలను నమోదు చేయడం ఖాయంగా కనిపిస్తుంది. రిలీజ్ డేట్లని ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా పక్కా ప్లానింగ్తో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా రెండు సినిమాల షూటింగ్లు పూర్తి కానప్పటికీ విడుదల తేదీకి అనుగుణంగా షెడ్యూల్స్ వేసిపెట్టారు. వచ్చే నెల మొదటి వారంలో మొదటి వారంలోగా దేవర గుమ్మడికాయ కొట్టనుండగా పుష్ప టూ నవంబర్ మూడో వారానికి సిద్ధమవ్వచ్చు. చూడాలి మరి తెర మీద జాతరలు ఎలా ఉండబోతున్నాయి? రెండు సినిమాలు ప్రేక్షకుల అంచనాలను అందుకోనున్నాయా లేవా అన్నది.